లేదు. ఢిల్లీ సెంట్రల్లో దించి నువ్వు ఎక్కడికైనా వెళ్ళంటే దారి తెలియనటువంటి వ్యక్తికి ఈరోజు పార్లమెంట్ ఇచ్చారు. పార్లమెంట్ ఏంటి? నాకు పార్లమెంట్కి వెళ్ళాలని ఉంది, పార్లమెంట్ చూడాలని ఉంది. నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, పార్లమెంట్ గోడలు చూసుకోవడమే తప్ప నాకేదో చంద్రబాబు నాయుడు ఎంపీ సీట్ ఇచ్చి నేను వెళ్ళమంటే నేను ప్రజలకి మోసం చేసేవాడిని అవుతాను తప్ప ఏదో చంద్రబాబు నాయుడు ఇచ్చాడు కదా అని వెళ్తే ఈ ప్రజలకి గుండు సున్నాయి. నాకు హిందీ రాకపోతే అక్కడ ఏం మాట్లాడతాను? నాకు ఇంగ్లీష్ రాకపోతే ఏం మాట్లాడతాను? ఇక్కడ తెలుగు వచ్చి కాబట్టి కొంచెం తెలివితేటలు ఉన్నాయి కాబట్టి మాట్లాడతాను తప్ప ఢిల్లీలో హిందీ ఇంగ్లీష్ రాకపోతే గుండు సున్నాకైనా విలువ ఉంటారు తప్ప విలువ లేదు. మరి అటువంటి వారికి ఎంపీ టికెట్లు ఇస్తున్నారు.
Please subscribe dot news.